హాయ్ అండి, welcome back to Nirmala`s world. ఈరోజైతే వీడియోలో పందిరి చిక్కుళ్ళు బంగాళదుంపతో ఈ రెండు కాంబినేషన్ మంచి కర్రీ అయితే చేశానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఈ రెండు కాంబినేషన్ ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది మీకు కూడా. ఇది రైస్కి కానీ చపాతీకి కానీ చాలా బాగా సెట్ అవుతుందండి. మెయిన్ చపాతీకి అయితే మంచి కాంబినేషన్ అని చెప్పచ్చు అనమాట. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా ఇష్టంగా తింటారండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దాము. ఇందుకు కావాల్సినవి ఒక కాల్ కిలో పందిరి చిక్కుళ్ళు తీసుకోవాలండి. ఇవి ఇలా ఒలుచుకొని శుభ్రంగా కడిగి కుక్కర్లో అయితే వేసుకోవాలి. అలాగే ఒక 3 బంగాళదుంపలు ఇలా సగానికి కట్ 4 భాగాలుగా కట్ చేసుకొని ఇలా కుక్కర్లో వేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అంటే ముక్కలకి సరిపోయే చిక్కుడుకాయలు బంగాళదుంపకి సరిపడా ఉప్పు కొంచెం వేసుకొని, అలాగే పసుపు వేసుకొని 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇవి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడకనివ్వాలండి. ఇలా కుక్కర్లో ఉడకబెట్టి చేయడం వల్ల తొందరగా అయితే అయిపోతుంది. మామూలుగా మనం ఆయిల్లో కూడా ఫ్రై చేసుకొని చేసుకోవచ్చు, కానీ దానికంటే ఇట్లా సింపుల్గా ఈజీగా 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చు అనమాట. ఇలా అవి ఉడికిపోయాయి. పక్కన తీసి పెట్టేసుకున్న తర్వాత నీళ్ళు వడగట్టేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 3 నుంచి 4 స్పూన్లు 3 నుంచి 4 స్పూన్లు నూనె అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నూనె కొంచెం వేడైన తర్వాత ఇందులోకి మసాలా దినుసులు అండి. మసాలా దినుసులు అంటే ఎక్కువేం కాదు, మీ దగ్గర ఏ ఉంటే అవి. నేనైతే ఇక్కడ ఏలాచి, లవంగం, అలాగే పట్టా వేసాను. అలాగే కొంచెం పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఉంటే పోపు దినుసులు అవి వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. పోపు అనేది చిటపటలాడాలండి. ఇలా చిటపటలాడిన తర్వాత మనం ముందుగానే మిక్సీకి ఒక 3 టమోటాలు, ఒక 2 ఉల్లిపాయలు, కారము, పసుపు అన్ని కొంచెం చింతపండు అన్నీ వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయింది, గ్యాలరీ మొత్తం వెతికినా కూడా ఎక్కడ దొరకలేదు. అవి వేసి మిక్సీ పట్టేసి పెట్టుకోవాలి. తర్వాత ఇలా పోపు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇలా వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోండి, అప్పుడే కర్రీ అనేది బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ పేస్ట్ని నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది బాగా ఫ్రై అవ్వాలండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కొంచెం వేసుకోవాలి. అలాగే కొంచెం పుదీనా కూడా అండి. పుదీనా ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. మసాలా కూర కాబట్టి పుదీనా ఫ్లేవర్ బాగుంటుంది, అందుకని కరివేపాకు అలాగే పుదీనా కూడా రెండు వేసుకోవాలి. ఇలా వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి వీటిని.
పుదీనా ఆయిల్లో మగ్గేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఆ స్మెల్. ఇప్పుడు మనం ముందుగా మసాలా పెట్టుకున్నాం కదా, అదే అంటే 3 టమోటాలు, 2 ఉల్లిపాయలు, కారము, పసుపు, ఉప్పు, చింతపండు అన్నీ మిక్సీ పట్టేసుకోవాలండి. పచ్చివేను, కానీ ఆ క్లిప్ మిస్ అయింది, సో అందువల్ల చూపించలేకపోయాను. ఆ పేస్ట్ అయితే ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఈ కర్రీకి సరిపోయే ముద్దకి సారీ గ్రేవీకి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో లేదా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గనివ్వాలండి. బాగా మగ్గిన తర్వాత ఇందులో పచ్చి వాసన అంతా పోయిన తర్వాత ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అప్పటి వరకు అయితే బాగా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు లేదా 3 నిమిషాల పాటు స్లిమ్లో పెట్టేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మగ్గిన తర్వాత ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది, కాస్త అడుగు అంటినట్టు కూడా కనిపిస్తుంది అనమాట. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి, మూత పెట్టేసి అట్లాగే ఉంచకూడదు, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటూ ఈ స్టేజ్ వచ్చే వరకు అయితే మనం బాగా మగ్గనిచ్చుకోవాలి. తర్వాత మనం ముందుగా వడగట్టి పెట్టుకున్నాం కదా ఈ పందిరి చిక్కుళ్ళు, బంగాళదుంపల్ని చెక్కు తీసేసి, బంగాళదుంపలు అయితే చెక్కు తీసేసుకోవాలి. వీటిని కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. గ్రేవీ మొత్తం ముక్కలకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం రుచికి సరిపడ మనం ఎంతైతే వాటర్ కావాలో అంత వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా మగ్గుతుంది కదా, ఇలా మగ్గేటప్పుడు మనం మిక్సీ పట్టుకుంటాం కదా, అందులో కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం వాటర్ అయితే సరిపోతుంది, ఇంకొంచెం నీళ్ళు అయితే సరిపోతుంది. అంటే ఎక్కువ నీళ్ళు అవసరం ఉండదండి, కొంచెం అంటే గ్రేవీ కోసం కొంచెం వాటర్ అయితే వేసుకుంటాము. ఇలా నీళ్ళు కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గితే ఉడికితే సరిపోతుందండి. ఎక్కువ టైం కూడా పట్టదనమాట. మనం ఆల్రెడీ కుక్కర్లో ఉడకబెట్టున్నాం కాబట్టి ఆల్రెడీ కూరగాయలన్నీ ఉడికిపోయినాయి. జస్ట్ ఒక నిమిషం అటు ఉడికితే సరిపోతుందన్నమాట. ఇలా మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు సిమ్లో మగ్గనిస్తే సరిపోతుందండి. ఇప్పుడు మూత తీసి అయితే ఒక 2 నిమిషాల తర్వాత అయితే చూద్దాము. చూసారు కదా, ఆయిల్ అనేది సపరేట్ అయిపోయి కూర కూడా ఉడికిపోయింది. ఇప్పుడు మీరు సాల్ట్ అనేది చెక్ చేసుకొని సాల్ట్ సరిపోతే ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకోండి. అంటే నేను మిక్సీ పట్టాను కదా మసాలా పేస్ట్ అదంతా, టమోటా ఉల్లిపాయ అవన్నీ అందులో ఉప్పు వేసేసాను అనమాట. సో ఈ స్టేజ్లో ఒకసారి చెక్ చేసుకొని మీకు ఉప్పు సరిపోతే ఒకసారి ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకొని దించేసుకోవడమే అండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.